Welcome to PS VGR News.
వస్తుంది. ఆ అంచనా ప్రకారము ఆస్తి పన్ను రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి
ఆర్ఓ కానీ ఎవరో ఉంటారు కదా, ఆర్ఐ గారు.
ఇప్పుడు పెట్టిన బడ్జెట్లో ఏమైనా ఫలానా విషయంలో ఫలానా ఏదన్నా నీటిపారుదల కానీ, వాటర్ సప్లై కాకుండా పారిశుద్ధ్యం కానీ ఏదైనా కావాలంటే అడిషనల్ పెట్టుకోవచ్చు, మళ్ళా అవసరం లేదు తొలగించుకోవచ్చు. సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అజెండాలో ఒక అంశం ఆమోదమైంది. వర్క్ ఆర్డరు ఎలక్షన్ దగ్గరికి వస్తుంది, మాట ఇచ్చాం పబ్లిక్కి, పబ్లిక్ ఇచ్చాం, జనానికి, ప్రజలకు ఇచ్చాం. అక్కడ కౌన్సిల్ ఆమోదం అయిన తర్వాత వర్క్ ఆర్డర్ ఎవరు ఇవ్వాలి? ఎవరు ఇవ్వాలి చెప్పండి, మీరు చెప్పండి.
సంబంధ
కమిషనర్ గారి దగ్గరికి కుక్కలు తిరిగినట్టు తిరిగాం మేము, మనుషులు తిరిగినట్టు కాదు, కుక్కలు.
ఇంకా హీనంగా
జ్ఞానం ఉండద్దా ఒక్కరన్నా?
ఏం బాబు ఏ గారు ఎందుకు ఆగింది అది?
నువ్వు అట్లాగే మీకేందో పొడుచుకొని వచ్చేసింది కోపం కదా. మేము మనుషులు, ప్రజలను తీసుకొని ఆఫీసుల చుట్టూ తిరిగాం.
ఏ గారు ఏంది ప్రాబ్లం ఏంది, ఏమైంది? అది ఎందుకు రాలేదు కనుక్కొని ఇప్పుడు ఎప్పుడైనా పెట్టండి.
ఫైల్ ఉంది, నేను
ఇప్పుడైనా వర్క్ ఆర్డర్ పెట్టుకుంటే ఇప్పుడు ఇంత డిస్కషన్ జరగదు.
గౌరవం కదా, మేము మనుషులం కదా,
ఇప్పుడు వాళ్ళు గౌరవ సభ్యులు అడిగినట్లు వాళ్ళకు వాల్యూ. ఇప్పుడు బోర్ పెట్టారు, బోర్ చిన్న విషయం, వర్క్ ఆర్డర్ ఇచ్చే చిన్న విషయం, అది కూడా పెట్టుకుంటే ఇప్పుడు అది పెట్టుకునేటప్పటికి పబ్లిక్ ఏమవుతుంది?
మేము మనుషులం కదా. ప్రజావేదికలు మీకోసం కాదు కదా, ప్రజల కోసం కదా.
అది రిపీట్ కాకుండా చూస్తామండి.
ఒకటి అధికారులకి ఉంది కదా. మరి ఒక చిన్న మాట, మీరు మనుషుల పశువుల ఇక్కడ ఎట్లా జీవించాలి మేమని మమ్మల్ని అడుగుతున్నారు. మమ్మల్ని మనుషుల పశువుల మీరు అని అడుగుతున్నారు.
అవతల 100 చెప్పేస్తారా, మాట్లాడుతున్నారు
నువ్వు కోలిన దానికి మీరు చాలా బాధపడుతున్నారు సార్,
మాకు గతంలో మేము చేసే మున్సిపాలిటీస్లో ఇటువంటి రాలేదు. మాకు వచ్చేటప్పటికి మాకు ఒకటే మాట, సహకరించడంలో ప్రతిపక్షం ఉండదు.
అంతా బాధపడుతున్నారు ప్రజలు
అలా మా ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా మేము ఈ విధంగా మమ్మల్ని ఇవ్వడం అంటే మాకు ఎందుకంటే కృష్ణా జిల్లా నూజివీడునే నేను 3.5 ఇయర్స్ చేశాను.
మున్సిపాలిటీ ప్రజలందరూ మీరు ఆ విధంగా మీరు మాట్లాడితే
ఒక రోజు 2 రోజులు 3.5 ఇయర్స్ చేశాను.
ఇంకో విషయం గొప్ప, మేము ఫోన్ చేస్తున్నాం వాళ్ళకి, సార్ మాకు ఒకరు చేసి పెట్టండి సార్, ఆర్డర్ ఏంటి సార్, మేము పని చేస్తాం సార్, డబ్బు రాకపోయినా మనుషులు బతకలేకున్నారు సార్, వాసనగా ఉంది, అన్నం కూడా తినలేకున్నారు సార్ పక్కింట్లో అని ఫోన్ చేస్తాం, ఫోన్లు ఎత్తట్లా.
ఫోన్లు ఎత్తడంలో ఎవరు మన మున్సిపాలిటీలో ఈ రోజుకి ఏఈ గారు ఫోన్ కూడా మాట్లాడండి.
ఇప్పుడు ఉండు నువ్వు మాట్లాడు, అడ్డం రాలే కదా, నేను మాట్లాడతాను. ఫోన్లు ఎత్తడంలా ఎట్లా చేయాలా?
మేము వాళ్ళకి చెప్పాలి కదా మళ్ళీ పలానా కారణం చేత ఆ ఇంజనీరింగ్ సెక్షన్ అతను ఫోన్ ఎత్తట్లేదయ్యా అని నేను చెప్పాలా? వందల మందిలో రామ్ కుమార్ రెడ్డి గారు వచ్చి మాట ఇచ్చారు ఇక్కడ నేను చేయిస్తానని. మేము దాన్ని ఆయన మాటని తీసుకొచ్చి ఆఫీసుల చుట్టూ తిరిగి వాళ్ళకి పని చేయించాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఎందుకంటే ఆయనకి అక్కడ మాట బాగోకూడదు కదా. నడి వీధిలో గుంటుంటే దీన్ని రేపు పొద్దున కల్లా పూర్తి చేయండి, ఇక్కడ గేట్ వాళ్ళు తీసి అవతల పెట్టండి అని మాట ఇచ్చాడు ఆయన. అర్జీ తీసుకున్నాడు ప్రజల దగ్గర. దాన్ని పర్సు చేయాలని వీళ్ళ దగ్గరికి వస్తే వీళ్ళు ఫోన్ ఎత్తట్లా, సమాధానం చెప్పట్లా. మేము ఎవరికి చెప్పాలా? ఓ కదా మీరు ఆఫీస్లో మేము ఇచ్చినటువంటి ఆమోదాన్ని మీరు పరిపాలన చేసేటువంటి అధికారం మాత్రం మీకుంది. మేము ఇక్కడ ఇచ్చిన ఆమోదం ఉంది కదా, దాన్ని పరిపాలనా పక్షంగా ఏదైతే మీరు అధికారపరంగా మీ సంతకం ఎంతవరకు అంతవరకే. మేము ఆమోదించకుండా మీరు ఏం చేయలేరు కదా. ఇక్కడ దీంతో ఆమోదం మేము చేయలేదు, తిరస్కరించాము. మీరు ఏమైనా చేయగలుగుతారా?
యాజ్ పర్ రూల్ ప్రకారం ఉంటే చేస్తామండి.
యాజ్ పర్ రూల్ మేము
యాజ్ పర్ రూల్ ప్రకారం చట్టం ప్రకారం ఉంటే ఆ డబ్బులు యాజ్ పర్ రూల్ ప్రకారం మేము చేస్తాం.
ఉందా? అదే ఏదైనా డబ్బుతో ముడైందే కదా పని అంటే.
యాజ్ పర్ రూల్ ప్రకారం ఏదైనా చేస్తాం.
రూల్ ప్రకారమే. ఫైనాన్స్ పరిధి ఎంతవరకు ఖర్చు పెట్టగలుగుతారు మీరు? ఒక 5,000 ఖర్చు పెట్టగలుగుతారా? 10,000 ఖర్చు పెట్టగలుగుతారా? చెప్పండి సార్, నాకు తెలుసుకుంటా. మొన్న అన్నారు కదా మీరు నాకు,
20,000 దాకా ఉంటుందండి.
మొన్న 20,000 సిబిల్ చేయడానికి లేదు, రూల్ ఎట్లా ఇస్తారు, టెండర్ పెట్టండి అన్నారు కదా మీరు నాతో.
అవునవును,
20,000 వరకు ఉందా? 25,000 ఉందా మీకు?
యాజ్ పర్ కొటేషన్ అయితే 5,000 ఉంది.
కొటేషన్ లేకుండా
20,000 దాకా పెట్టుకున్నారు ఎమర్జెన్సీ అయితే.
అది రిపీట్ కాకుండా చూడండి, చాలా ప్రమాదకరమైన పరిస్థితికి వెళ్ళింది మున్సిపాలిటీ. అర్థమైందా? మీరు మాట్లాడిన దానికే మాకు కూడా చాలా బాగుంది. ఒక్కరు కూడా ఫోన్లు ఎత్తడంలా. ఇక్కడ వెంకటగిరి ప్రజలు జీతాల రూపంలో వాళ్ళు తీసుకున్నాక వచ్చారే కానీ వెంకటగిరి ప్రజలకు ఉపయోగపడేట్టుగా ఎవ్వరు లేరు ఇక్కడ అధికారులు. కాబట్టి ఫస్ట్ దాన్ని గుర్తెరిగి మీరు వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత మీకుంది. వాళ్ళ ప్రతి ఒక్క గౌరవ సభ్యులకి ఆన్సర్ చేయాలి. నిధులు లేవా లేకపోతే ఏ కారణం ఉందని వాళ్ళకి చెప్పే విధంగా వాళ్ళని ఫస్ట్ ప్రిపేర్ చేసి మీరు స్టాఫ్ మీటింగ్ పెట్టుకోండి, స్టాఫ్ ప్యాటర్న్తో. ఓకేనా? గత నేను ఇప్పుడే ఈరోజు కౌన్సిల్కి ఈరోజు కొత్త కాదు, గతంలో కౌన్సిల్లో ఉన్నా ఇప్పుడు ఉన్నా నేను. ఏ రోజు కూడా వెంకటగిరి పురపాలక సంఘంలో జీతాలు ఇవ్వకుండా ఉండేటువంటి పరిస్థితి లేదు. ఎవరికి? పనిచేసే ఉద్యోగులకి. వాళ్ళు ఎంతో కష్టపడి ఆ కాలువల్లో కాళ్ళకు చెప్పులు లేకుండా దిగి పనిచేస్తుంటే అయ్యో అనిపిస్తుంది మాకే చూసి. ఏదో మాకు తెలిసింది ఏదో ఇస్తాము చేస్తాం పోతున్నారు. మరి వాళ్ళకి జీతాలు ఎందుకు ఇవ్వట్లేదయ్యా? గతంలో అంతా కూడా ఇదే బడ్జెట్ ఇస్తున్నాము, ఇన్ని కోట్ల రూపాయలతోనే బడ్జెట్ ఇస్తున్నాము, వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా ఉండేటువంటి దుర్మార్గ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆ డబ్బంతా ఏమైంది? గతంలో ఇచ్చిన డబ్బంతా ఈరోజు అంతకంటే అసెస్మెంట్ పెరిగింది, రాబడి పెరిగింది. అజెండాలో ఈరోజు కోటాను కోట్ల రూపాయలు అభివృద్ధికి అంచనాలు వేసాం మేమని ఈ యొక్క అజెండాలో రూపొందించారు. ఆ డబ్బంతా ఏమైంది? గతంలో ఇచ్చినటువంటి ఆమోదం ఇచ్చేసాం కదా ఆల్రెడీ 19 కోట్లు, ఆయన మా అన్న చెప్పినట్టు 19 కోట్లు ఇచ్చాము. ఎంత వచ్చింది దాంతో? అంటే మీరు అంచనాలు తీసుకొని మీకు కావాల్సిన వరకు వాటిని డ్రా చేసుకుంటున్నారా, లేకపోతే ఈ అంచనాల్లో ఆమోదించిన దాన్ని ఆ యొక్క ఎవరికైతే జీతభత్యాలకు పోవాలా, ఏదైతే డెవలప్మెంట్కి పోవాలా, ఎక్కడ అవసరాలకి సార్ చెప్పినట్టు అర్జెంట్ అయితే 5,000 లేకపోతే 20,000 యా డ్రా చేస్తున్నారు. ఈరోజు ఎందుకు ఆపాల్సి వచ్చింది? వాళ్ళందరూ కనీసం వెంకటగిరిలో జాతర జరిగితే అన్నానికి తిండి లేక, పండగలు జరిగితే లేక ఎన్ని బాధలు పడుతున్నారు వాళ్ళు, అవునా కదా?
అవును సార్.
చెప్పు, కారణం ఏంది అని అడుగుతున్నా.
అవును సార్.
గతంలో కూడా మనం ఇచ్చాం కదా, ఇప్పుడు ఈ అంశాలని ఆమోదించామా లేదా గతంలో? మరి ఆ డబ్బు ఏమైంది అని అడుగుతున్నా నేను. డబ్బు మీ ఇష్టం వచ్చినట్టు టీ అంగడి వాళ్ళకి ఇండివిజువల్ చెక్కులు రాస్తారా? ఎంత దుర్మార్గాన్ని కూడా కట్టారు ఈ ఆఖరికి. ఫర్మ్ ఇండివిజువల్ నేమ్స్తో రికార్డ్స్ లేకుండా లక్షలాది రూపాయలు చెక్కులు రాస్తారు మీరు. ఎట్లా చేస్తారు అసలు? ఇంత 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 దుర్మార్గానికి ఎట్ట కడతారయ్యా? కోట్ల రూపాయలు డబ్బు, ఈ డబ్బు అంతా ఏమైంది? ఒక్కసారి ఆయన 20,000కి అక్కడ ఒక అర్జెంటుగా ఒక మా రామకుమార్ రెడ్డి గారు వస్తున్నారంటే ఇక్కడ గుంటుంది, దీన్ని బుడబండి అంటే మీకు స్థితి లేదు. ఆయన చెప్తాడు అది బూడ్చడానికి లేదు, టెండర్ పెట్టాలంటాడు. ఆయన వచ్చే కార్యక్రమం ఆగుతుందా? అదే ఊహ గత కొన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. ఆ రోజు డబ్బు ఎలా ఇవ్వగలిగాం, ఈ రోజు ఎందుకు లేకపోతే ఆ డబ్బు అంతా ఏమైంది? దానికి ఆన్సర్ చెప్తే నెక్స్ట్ ఇంకా 2-3 సబ్జెక్టులు ఉన్నాయి మాట్లాడాల్సి. ఫస్ట్ దానికి ఆన్సర్ చెప్పండి. పాపం కమిషనర్ గారి విషయం బాగా తెలిసినట్టుంది, మీరు ఆయన ద్వారా చెప్పిండి. మాకు
గారు అతన్ని అడగాలి సార్, ఎందుకు ఆపారు దేనికని మనకు తెలియాలి.
చెక్కు రాసింది ఎవరు ఇక్కడ? కమిషనర్ రాయడు కదా, కమిషనర్ చెక్ రాయడు కదా, సంతకం పెడతాడు.
ఏమో
చెక్ రాసింది ఎవరు వాళ్ళకి తెలిసిన విషయం వాళ్ళు చెప్పండి, ఎవరు రాసింది అంటే ఎంత మార్కు వచ్చేసి చూడండి, ఎవరో తెలియదు ఇక్కడ.
ఏమో సార్, నాకైతే తెలియదు. రాసిన వాళ్ళు నాకు తెలియదు సార్.
ఇప్పుడు వెంకటేశ్వరరావు గారు మీకు ఒకటి చెప్తా.
సార్
అంతేగాని నా వ్యక్తిగతంగా మీ ఒక శాలరీస్ తప్పక ఏ బిల్ అయినా ఏ బిల్ అయినా వితౌట్ కౌన్సిల్ పర్మిషన్ లేకుండా ఏమీ జరగదు. ఆ వార్డులో సంబంధించిన కౌన్సిల్ గారి లెటర్ ప్యాడ్ మీదనే ఇస్తాము. ఆ వార్డు ఏదైనా if any, అంతేగాని మా వ్యక్తిగతంగా మాత్రం అది జరగదు. మేము ఒక చోట చేసామంటే దానికి కొంత గుడ్ will ఉండబట్టి 3.5 సంవత్సరాలు 6 సంవత్సరాలు చేసామంటే మీరు చెప్పిన ప్రకారం ఇప్పుడు మీ యొక్క కౌన్సిల్ యొక్క సూచనలు సలహాల ప్రకారమే చేస్తాం. అది మాత్రం వాస్తవం.
సరే,
అంతవరకు నేను ఉన్నాను.
మీరు తెలుసుంటుందా లేదా మీరు చెప్పండి. ఊరికే ఆఫ్ the record check రాసే తెలియదు ఆయనకి, నాకు తెలియదు అని చెప్తున్నాడు ఏకంగా చెప్తున్నారని రాస్తారు రేపు పొద్దున్న.
నాకు తెలియదు సార్, రాసింది నాకు తెలియదు.
చెప్పండి ఎవరు రాస్తారు చెక్కు? పని ఇప్పుడు తెలియదు, రాసే చెక్ ఎవరు రాస్తున్నారు అదన్నా చెప్పండి. ఎంత దుర్మార్గాన్ని కూడా కట్టారు ఆఖరికి. ఆన్సర్ చెప్పండి.
చెక్కు రాసేదైతే నాకు తెలియదు సార్ వాస్తవంగా.
వాయిదా మళ్ళీ పెట్టుకుంటాం మీటింగ్.
చెక్కు రాసేదైతే నాకు
మీరు ఫెయిల్ అయ్యారా? ఈ రోజు తెలుస్తా నేను. పోనీలు ఎందుకు అని ఆలోచన చేస్తా ఉంటే పాలక మండలిగా మేము ఫెయిల్ అయినామా, అధికారులుగా మీరు ఫెయిల్ అయ్యారా? ఈ రోజు తేలిపోవాలి. అదే సార్, అదే చెక్ రాసే వాళ్ళు ఎవరో చెప్పండి. ఇంతమంది స్టాఫ్ పెట్టుకొని
వీళ్ళు ఉన్నవాళ్ళు చెక్కులు ఎవరు రాయలేదంటున్నారు, ఇన్ఛార్జ్ చెక్కులు రాయలేదంటున్నారు. చెక్కులు రాయలేదు కాబట్టి చెక్కులు ఏమన్నా ప్రూఫ్ చూసుకుంటే రేపు ఏమన్నా చెక్ బుక్స్ క్లారిఫై చేసుకుని చెక్కులు ఎక్కడ రాసి వెరిఫై చేసి మీ గౌరవ సభ్యులు వస్తే మీ సమక్షంలో వెరిఫై చేస్తాం.
మీకు ఒక కమిషనర్గా
కౌన్సిల్ రండి, కూర్చున్నారు ఆ రూమ్లో చూసి అని చెప్తాం.
మీరు చెప్పింది మాకు గౌరవంగా ఉంది, కానీ నిజమైన ఆన్సర్ అయితే అది అవునా కాదా ఒక కమిషనర్గా మీరు చెప్పండి.
ఇక ఆల్టర్నేటివ్ లేదు కదా మనకు.
అంటే ఇంతమంది స్టాఫ్ ఉంటే ఎవరు చెక్ రాశారో కూడా చెప్పే
చెక్కులు రాయలేదు సార్ ఎవరు, సిఎఫ్ఎంఎస్ లో పెట్టిందే కానీ చెక్కులు ఎవరు రాయరు, ఆ సిస్టమ్ లేదు ఇప్పుడు.
సిఎఫ్ఎంఎస్ పెట్టారు కదా, కొట్టారు.
సిఎఫ్ఎంఎస్ కూడా
ఆ సిఎఫ్ఎంఎస్ కొట్టిన వాళ్ళు ఎవరు చెప్పండి. పోనీ 20,000 రూపాయలు, 60, ఈ డబ్బంతా 60 లక్షల రూపాయలు అమౌంట్ శాలరీస్ కోసం.
ఇతనే కొడతారు.
శాలరీస్ బిల్ అనేది ఆప్కాస్లో రైస్ చేసిన తర్వాత
ఇప్పుడు వరకు పాత కమిషన్ గారులే. ఇప్పుడు మా వార్డులు అంటే కాంట్రాక్ట్ పెట్టి చేయించి
జరుగుతుంది అది. అదే అడ్మిషన్ శాంక్షన్ అయిన తర్వాత రెండోసారి మళ్ళీ కాంట్రాక్ట్ పెట్టిన తర్వాత అప్పుడే మన అగ్రిమెంట్ చేసుకుని అన్ని కౌన్సిల్లో పెట్టాం. అలాగే సిబిల్స్ కూడా ఏదైనా వార్డు నుంచి వచ్చినప్పుడు కౌన్సిలర్ లెటర్ ఇచ్చి వర్క్ ఎగ్జిక్యూట్ చేసుకున్న తర్వాత బిల్స్ సబ్మిట్ చేసుకుని ఆ సిబిల్స్ చేసి ఇచ్చాం. ఆ ఏ సిబిల్స్ ఆన్లైన్ చేస్తున్నాం అనేది లిస్ట్ ఇస్తుంది మీకు మంత్లీ, ఏ నెల ఎప్పుడు ఎన్ని పెట్టాం అనేది మొత్తం.
అవి కాకుండా ఎన్నో చేస్తున్నారు మీరు.
ఏది మీకు ఆన్లైన్లో వచ్చేస్తుంది కదన్నా, అదే ఆన్లైన్లో వస్తుంది.
ఒక్క మీ సెక్షనే కాదు, అన్ని సెక్షన్లు చేస్తున్నారు. దానికి ఇక్కడే ఉంది.
ఫస్ట్ రైస్ చేస్తే డైరెక్ట్
ఇప్పుడు ఎంత ఉంది నిధి ఎంత ఉంది ఈరోజు? ఈ రోజు నిల్వ ఎంత ఉంది సార్? నిల్వ ఎంత ఉంది ఈరోజు అమౌంట్ చెప్పండి. ఏ రోజు అసెస్మెంట్ పెరిగిందే కానీ రాబడి పెరిగిందే కానీ, మా ఆయన చెప్పాడు 7 కోట్ల రూపాయలు ఎక్స్ట్రా వేశారు, ఎట్టొచ్చిందంటే ఊహించాను అన్నాడు కదా ఆయన. ఊహించిన దానికంటే పెరిగిందే కానీ తగ్గలే కదా ఏడా. రాబడి ఏమన్నా అసెస్మెంట్లు కట్ అయిపోయినాయా?
తీసుకొచ్చిన తర్వాత 12కి వచ్చి ఫోన్ చేస్తాను.
అసెస్మెంట్ ఏం కట్టుకోలే కదా, పెరిగిందే కానీ తగ్గేది ఉండదు.
నాది అయిపోయింది.
ఆ అసెస్మెంట్ డబ్బు అంతా ఏమైంది?
4,00,973 రూపాయలు ఉంది.
ఈ సంవత్సరం గత సంవత్సరం బడ్జెట్ మొత్తం రాబడి ఎంత, ఖర్చు ఎంత?
3,848 ఉందన్న.
002లో
36,93,848.
ఈరోజు గౌరవ సభ్యులు అడుగుతుంటే ఫోన్లో చూసి చెప్తున్నారంటే మీరు అమౌంట్లు ఎంత ఉన్నాయని చూపించేది తెలీదా? పేపర్ మీరు దాన్ని అమలు పరిచే వరకే మీ బాధ్యత. పరిపాలన మాది. ఎవరు మీరా? ఇక్కడికి వచ్చినటువంటి ఉద్యోగి మేము ఇచ్చినటువంటి అనుమతుల్ని ప్రజలకి అందుబాటు చేసేదానికి మధ్యవర్తి మాత్రమే మీరు. మీరు మమ్మల్ని లెక్కలేకుండా మాట్లాడతారా? ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారు? ఒక ఆయన ఫోన్ ఎత్తడు. నా కోసం, నా ఇంటి కోసం అడిగానా మిమ్మల్ని ఏమన్నా? ఈరోజు ఏమన్నా కౌన్సిల్ కొత్తగా వచ్చామా మేమేమన్నా? రూల్స్ మాకు చెప్తారు మీరా?
ఎన్ఫోర్స్మెంట్ పెట్టి ఇమ్మీడియట్ గా అరెస్ట్ వారెంట్ జారీ చేయిస్తాం. ఏమనుకున్నారు? దీనికంత తేల్చి నాకు మీటింగ్ పెట్టండి, లేదా వాయిదా వేయండి మీటింగ్.
కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏదైనా సరే మీరు మున్సిపాలిటీకి వచ్చి తీసుకోవచ్చు. మీకు ఇవ్వమని కూడా నేను చెప్తున్నాను. ప్రతిదీ కూడా మనకు లెక్కలు ఉంటాయి, ఖచ్చితంగా అది ఇవ్వడం జరుగుతుంది.
చాలా సంతోషం అమ్మా. బడ్జెట్ సమావేశంలో ఇన్ని కోట్ల రూపాయలు, మా అన్న చెప్పినట్టు 100 కోట్ల రూపాయలు బడ్జెట్ ఆమోదిస్తున్నాం. ఈ గతంలో కూడా మనం వందల కోట్ల రూపాయలు ఆమోదించాం కదా. గత కౌన్సిల్లో మనం ఏం ఖర్చు పెట్టాము అనేది, ఈ బడ్జెట్లో మిగులువాసి ఎంత ఉంది, ఆ డబ్బు ఏమైందనేది చూపించాలమ్మా.
ఖచ్చితంగా చూపించాలి.
అది రూలు వాళ్ళకి తెలుసు, కమిషనర్ గారికి ఫుల్ రూల్స్ తెలుసు.
10 నిమిషాలు పడుతుంది, ఎంత పడుతుంది
డెఫినెట్లీ అండి, రాబడి ఖర్చు ఖచ్చితంగా చూపించాలి.
ఆయన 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 పర్ఫెక్ట్, నేను చెప్తున్నా. ఎందుకంటే ఆయన మాట్లాడడం కానీ ఆయన సబ్జెక్ట్ కానీ చాలా వివరణాత్మకం ఉంది.
10 నిమిషాల తర్వాత వస్తారా? బయలుదేరారు.
ఒక మా అతను మాట్లాడిన వెంటనే కౌంటర్ వేశాడు. ఒక అధికారిగా మాట్లాడాల్సిన విధానం చెప్పాడు.
వచ్చినాక వినిపించే పంపించేస్తాను.
కానీ ఒక అధికారి చేయాల్సిన విధంగా ఇక్కడ పరిపాలన విభాగంలో మనం నిర్ణయించిన నిర్ణయాలను దాటి మన యొక్క వాళ్ళ యొక్క పరిధులు దాటి పనిచేసిన పరిస్థితి ఉంది. కాబట్టి మనం లెక్కలాడుతున్నాం. బడ్జెట్ మీటింగ్ పెట్టేటప్పుడే వివరణాత్మకమైనటువంటి అంశాలు అధికారుల దగ్గర ఉండాలి.
చిన్న సబ్మిషన్ గౌరవ చైర్పర్సన్ గారితో కూర్చొని ఇప్పుడు బడ్జెట్ ఆమోదించిన తర్వాత చైర్పర్సన్ గారి రూమ్లో కూర్చొని ఒక మాట ఏ విధంగా చేస్తే ఎలా చేయాలా అని మీ సూచనలు ఇవ్వండి. ఆ సూచనల ప్రకారమే మేము పాటిస్తాము.
సరే, ఒక మాట మీరు గౌరవంగా మీరు అడిగారు కాబట్టి నా ఒక్కడి అభిప్రాయం తీసుకోవద్దు.
అందరి అభిప్రాయం.
ఉండండి, మా 20 అందరు అభిప్రాయాలు దానికి అంగీకరిస్తే ఇమీడియట్ గా దీని మీద యాక్షన్ తీసుకొని ఈ రోజు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కి లెటర్ పెట్టి దీని మీద విచారణ సిద్ధంగానే అయ్యేటట్టుగా ఉంటే మీరు దీనికి ఓకే కానీ అయితే మా వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకోండి. అందరూ కానీ ఇట్లా చేద్దామంటే నా అభిప్రాయం కూడా వాళ్ళతో కలిసి పనిచేస్తాం.
మాకైతే నమ్మకం లేదు. గతంలో చాలాసార్లు.
డబ్బులు తారుమారు చేసి 60 లక్షలు 70 లక్షలు తారుమారు చేసి వాళ్ళు ఇష్టంగా ఇండివిజువల్ ఒక గుమస్తాకి ఎట్లా ఇస్తారండి? ఎవరికి ఇచ్చారనేది వీళ్ళందరికీ తెలుసు, ఎవరు కొట్టింది అనేది. ఒక్కరన్నా నోరు తెరవట్లా. ఎవరు తెలియదంటే మేమేమన్నా అమాయకులమా? ఒక కమిషనర్గా మీకు తెలీదా ఎవరు సిఎఫ్ఎంఎస్లు కొడుతున్నారు, ఎవరు ఏ బిల్ పాస్ చేస్తున్నారో? బిల్ పాస్ చేసే అధికారం ఉందా అసలు వీళ్ళకి? చెప్పండి, మీకు తెలీదా ఒక కమిషనర్గా వీళ్ళకి బిల్ పాస్ చేసే అధికారం ఉందా? ఆ సెక్షన్లో ఉన్న వాళ్ళకి ఎవరికైతే ఇన్ఛార్జ్ ఇచ్చారో. అదే నేను కాదని చెప్పట్లా, మా వాళ్ళ అభిప్రాయం మొత్తం తీసుకోండి. వాళ్ళు ఓకే అంటే నేను ఓకే, లేదా వాయిదా వేయండి.
ఉంచకుండానే చాలా డబ్బులు ఆయనకున్నటువంటి విచక్షణ జ్ఞానంగా చేసుకున్నటువంటి అధికారాన్ని, అంటే 20,000 రూపాయల లోపల చేసుకునే వాటిల్లో ఎక్కువగా అవినీతి జరిగిందనేది మా ప్రగాఢ విశ్వాసం సార్. ఇది అసలు విషయం. ఇదంతా దాని వైపు నుంచే తిరుగుతూ ఉంది. యాక్చువల్గా ఈ పాయింట్ నేను స్టార్టింగ్లోనే మాట్లాడి ఉండాలి, నాకు ఈ ఆలోచన ఉంది, మాట్లాడి నేను నోట్ చేసుకుని వచ్చాను. కానీ సమయాభావం వల్ల బడ్జెట్ అనేది ముందు పెట్టారు కాబట్టి మిగతా సభ్యులకు అవకాశం వల్ల బడ్జెట్ లోటుపాటు మాత్రమే నేను మాట్లాడాను. అయితే ఇప్పుడు మీరు కమిషనర్గా కొత్తగా వచ్చారు కాబట్టి ఇప్పటిదాకా గతంలో ఏమి జరిగింది ఏందనేది మీ దృష్టికి తీసుకొని రావాలనే తాపత్రయమే తప్పనిచ్చి మీరు జినైన్గా మాట్లాడుతున్నారు.
ఒక వర్డ్లో కానీ, ఒక పదంలో కానీ, ఒక గౌరవంలో కానీ చాలా నిజాయితీగా మీరు మాట్లాడుతున్నారు. మేమందరం మిమ్మల్ని గౌరవిస్తాం. అటువంటి అధికారి మా మున్సిపాలిటీ కూడా కావాలని మేము కోరుకుంటున్నాం. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, ఎందుకనంటే ఈ రోజు తప్పితే ఇంకా మళ్ళీ నెక్స్ట్ కౌంటింగ్ అయిపోయి మళ్ళీ ఎలక్షన్ కోడ్ పూర్తి అయ్యేంత వరకు మన కౌన్సిల్ మీటింగ్ జరగదు. అంతవరకు మీరు అధికారిగా ఉంటారు, ఇక్కడ మీ పరిపాలన జరగాలి. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతున్నాయి ఏందనేది దృష్టికి తేవడం చేసే ప్రయత్నమే ఇదంతా కూడా. అందుకని నేను ఈ యొక్క బడ్జెట్ చదివేటప్పుడు కూడా కళ్ళు మూసుకొని చేసేసారే తప్ప నుంచి ఆలోచించి చేయలేదన్న విషయం మీరు అర్థం చేసుకుంటారని నేను ఇవన్నీ కూడా ఒకసారి టచ్ చేశాను. మీకు అర్థమైపోయింది. ఆ వెంకటేశ్వర సారు అంటే నేను ఆయన తప్పుగా అనడం లేదు, ఆయన కంగారు పడ్డప్పుడే అవగాహన ఉండి లేకుండా చేస్తారు అనేది ఒక పాయింట్. రెండోది ఏంటంటే ఒక వార్డులో ప్రజాప్రతినిధిగా ప్రజలు వచ్చి అన్నా ఇక్కడ నీళ్లు పోతున్నాయి, దీనికి వెంటనే రిపేర్ చేయాలి అని చెప్పి చెప్తారు. వాటర్ లీక్ అయిపోయి కారిపోతుంటాయి. వెంటనే ఏం చేయాలి, మున్సిపల్ అధికారులు మనకి రిజిస్టర్డ్ కాంట్రాక్టర్ దగ్గరకు వచ్చి ఇమీడియట్గా దానికి ఏమవుతుందో దాన్ని చేసి ఆ బిల్ ఏదన్నా ఉంటే పెట్టి అతనికి ఇవ్వాలి. అదే టైంలో కౌన్సిలర్సే ఎవరికొకరు డబ్బులు ఇచ్చి కూడా చేయించిన పరిస్థితులు ఉన్నాయి. ఉదాహరణకి 5వ వార్డు కౌన్సిలర్ గారు ఏం చేశారంటే ఆయన సొంతంగా డబ్బులు పెట్టి మా అందరినీ తీసుకెళ్లేసి బోర్ వేశారు తెలుసు, కానీ ఆయన బిల్లులు పెట్టాల. ఒకటి ఎగ్జాంపుల్. అలాగే 6వ వార్డు కౌన్సిలర్ గారు కూడా కొన్ని వర్కులు చేయించారు ప్రజల కోసం అత్యవసర రీత్యా, అవి కూడా డబ్బులు పక్కన పెట్టారు. ఇక్కడ అనే పాయింట్ ఏంటంటే మేము ప్రజాప్రతినిధులుగా జనాలకి వెళ్ళినప్పుడు ఫస్ట్ జనాలకు కనిపించేది ప్రజాప్రతినిధులు మా దృష్టికి వస్తాయి, తర్వాత మీ దాకా వస్తాయి. అప్పుడు ఫస్ట్ మమ్మల్ని క్వశ్చన్ చేసినప్పుడు ఇమ్మీడియట్గా అక్కడ ఏదో ఒకటి పెట్టి ఏదో ఒకటి చేయించాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. కానీ గతంలో మీకు ముందున్నటువంటి కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఏం జరిగాయంటే ఆయనే సొంతంగా ఏం చేసుకున్నాడు మొత్తం డ్రా చేసుకుని వెళ్ళిపోయాడు. అసలు విషయం ఇది. కాబట్టి దాని మీద చైర్మన్ గారు అమ్మ మీరు గట్టిగా దృష్టి పెట్టి ఇప్పుడు జానకిరామ్ చెప్పినట్టు దీని మీద ఒక ఎంక్వైరీ పెట్టి ఆయన హయాంలో లాస్ట్ వెళ్ళేటప్పుడు ఎంతెంత డబ్బులు తీసుకెళ్ళాడు, ఏ విధంగా డ్రా చేసేసాడు అని చెప్పేసి దాని మీద కానీ ఒక్కసారి ఎంక్వైరీ కానీ పెట్టిస్తే మొత్తం విజిలెన్సే.
విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్
ఎందుకంటే ఎన్ఫోర్స్మెంట్ విజిలెన్సే, ఎందుకంటే విజిలెన్స్ వాళ్ళే దాన్ని మొత్తం పరిశీలిస్తారు కాబట్టి మనం కూడా ఇది అయిపోయిన వెంటనే లెటర్ ఇచ్చేస్తాము.
లెటర్ ఏం లేదు అన్నా, లెటర్ ఏం లే.
మీరు మాత్రము
ఇది ఆమోదం అయిన తర్వాతే కౌన్సిల్ ఇది అదే సిఫారసు చేసి
మనకి రిపోర్ట్ చేయాలి. ప్రాబ్లం లేదు మనకి, గత జరిగాయి ఇప్పుడు సార్,
అన్నా అన్నా
కౌన్సిల్ నాలెడ్జ్ లేకుండా నేను చేయను.
మంచి మాట చెప్పారు మీరు, బాగానే ఉంది, మేము కాదని చెప్పలా సార్.
ఇప్పుడు జరిగాయి సార్.
నేను గతంలో కూడా అభ్యంతరం లేదు.
మీరు అన్నారు సంతోషం, దానికి ఆ విషయానికి దీనికి సంబంధమే లేదు. నేను చెప్పేది ఏంటంటే మీకు ఇది ఆమోదం కావాలా అంటే
కార్మికులకి లాస్ట్ జాతరలో జీతాలు ఇవ్వలేదు సార్.
3 సంవత్సరాలు
పారిశుద్ధ్య కార్మికులతో పాటే కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా జీతాలు ఇవ్వలేదు సార్.
అదే చైర్మన్ కూడా, చైర్మన్ ఆమోదం.
సంక్రాంతికి కూడా జీతాలు ఇవ్వలేదు సార్. వాళ్ళకి ఎంత ఘోరంగా ఉంటాయి సార్ వాళ్ళ పరిస్థితులు. దిగితే కిందకి దిగితే వాళ్ళు చుట్టుకొని అన్నా మాకు కనీసం జీతాలు 3-4 నెలలు ఇవ్వలేదంటే మొత్తం ఆపేసి కాదుండు ఆ జీతాల డబ్బులు ఆపేసి వాళ్ళు సొంతంగా అధికారులే పనులు చేయించుకొని వాళ్ళకు ఉన్నటువంటి అధికారులు అడ్డం పెట్టుకుని డబ్బులు మొత్తం డ్రా చేసుకున్నారు.
అన్నా అన్నా నువ్వు ఉండనా అన్నావు వాళ్ళు చూడు బాలనా నువ్వు మాట్లాడు, మాట్లాడేది ఇలా నువ్వు మాట్లాడు,
ఇది ఎంతవరకు కరెక్ట్ సార్?
ఇట్లే మార్చుకుంటారు, ఇప్పుడు మారదు.
నేనేం మాట్లాడా, నేను మీతో.
ఒకసారి స్టడీ చేసి వివరాలు మనకి ఇవ్వలేకుండా నిజంగానే ఏదైనా జరిగింది అని తెలిస్తే అప్పుడు మనం ఈ స్టెప్ తీసుకుంటామని అంటున్నానే తప్పించి నేనేం దీనికి అభ్యంతరం చెప్పడం లేదు. కానీ నేను ఒక ఒపీనియన్ తీసుకోవాలి, పై అధికారులకు ఒపీనియన్ తీసుకోవాలి. మనకి ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఖచ్చితంగా మనం ఒక ఒపీనియన్ తీసుకొని ముందుకెళ్ళడం మంచిదని మాత్రమే నేను భావిస్తున్నా.
25 మందిలో మీరు అందరూ ఒక నిర్ణయం ఇప్పుడు లెటర్ ఇస్తాం. లెటర్ తీసుకొని మీరు ఇది కౌన్సిల్ ఏదైతే పాలక మండలిలో సభ్యులైతే ఎవరైతే ఉండారో పాలక మండలికి విలువ ఉందా లేదా అనేది ఈరోజు తెలిపోతుంది. ఎందుకంటే మేము కూడా మున్సిపల్ ఉద్యోగులం కాదు, నెల నెల వచ్చి జీతానికి సంతకం పెట్టిపోవడానికి. అర్థమైందా? మేము వచ్చి జీతానికి పని చేయట్లే ఇక్కడ మీ దగ్గర. మేము ప్రజల పక్షాన ఉన్నటువంటి వాళ్ళము, మాట్లాడే హక్కు మాకుంది. కాబట్టి ఎవరైతే ఈ పూర్తి స్థాయిలో అందరూ విన్నారు, ఎక్కడైతే తేడా జరుగుతుందో దాని మీద విచారణకి ఆదేశించిన తర్వాత దీన్ని అంశాన్ని ఆమోదిస్తామంటున్నాం. మెజారిటీ మెంబర్స్ కానీ మీరు చెప్పినట్టు ఎప్పుడైతే తర్వాత అంటున్నారో దానికి పోవాలంటే ఇక్కడ మెజారిటీ మెంబర్స్ అట్లే కానీ అంటే నేను సవినయంగా తల ఉంచుకొని వాళ్ళతో నడవడానికి నేను నిర్ణయించుకున్నాను. పైన వాళ్ళతో నడుస్తా. మీరు ఏదైతే కరెక్ట్ గా ఉంటే దాని ప్రకారం నడుచుకోండి. సభ్యులు కానీ చెప్తే నేను వాళ్ళతో వెళ్ళిపోతా, వాళ్ళు ఏం చెప్తే దాని ప్రకారం నేను కూడా నా అభిప్రాయం కూడా.
అంటే జానకి అని చెప్పేసి మనకు భావన రావడానికి ఒక ముందు స్టడీ చేసుకోవాలి. దాంట్లో అతను ప్రధాన పాత్రగా చెప్తాడు. ఎందుకంటే ఆయన దృష్టికి ఏమేమి వచ్చాయో ఆయన వివరణ ఇస్తారు చైర్మన్ గారికి, కమిషనర్.
పేపర్ లేదు.